సుమతి, లక్ష్మీనగరు. నేను నిన్న రాఖీ కట్టడం కోసం రేగులగూడెం వెళ్ళిన. గోల్డ్ ఎనిమిది గ్రాములన్నర పోయింది. థర్టీ ఫైవ్ థౌజండ్ క్యాష్ పోయింది. నాకు ఈరోజు మార్నింగ్ కాల్ చేస్తే నేను వచ్చిన. పట్టీలు, వెండి పట్టీలు, నా కొడుకులవి మొలతాళ్ళు, చైన్లు, బ్రాస్లెట్స్ పోయినాయి. మా ఓనర్ అమ్మ చేసి.
రాజ్ కుమార్ అండి నాది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కంప్యూటర్ ఆపరేటర్ చేస్తాను. నిన్న రాఖీ పౌర్ణమి అని చెప్పి నిన్న పెద్దపల్లికి వెళ్ళాం మా ప్రాపర్ ఇంటికి. ఒక థర్టీ థౌసండ్ క్యాష్ ఉంది, ఒక రెండు చైన్లు, పాప పిల్లలు రింగ్స్ పోయినాయి.
అంటే ఎంత వాల్యూ ఉంటుంది?
దాంతో దాదాపు తులం రాసి ఉంటుంది.
పేరు మాచినపల్లి సురేష్. నేను చోళ ఫైనాన్స్లో జాబ్ చేస్తాను. యాక్చువల్ ఏంటంటే నిన్న రాఖీ పౌర్ణమి అని ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది కోరపల్లికి. దానివల్ల వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ ఇంటికి వచ్చే వరకు ఇలా జరిగింది. దానిలో వచ్చేసి ఐదు ఐదు తులాల బంగారం ఉంది, పది తులాల వెండి ఉంది.
రెండు పక్క పక్కనే ఉంటారు
నీదే
ములకలపల్లి వెంకటరెడ్డి సార్ నాది.
ఆ? ఆగు ఆగు ఏంటన్నా ఇప్పుడు ఇక్కడ నువ్వేం చేస్తావు లారీ?
వెండి వెండి కూడా పోయింది సార్.
ఇప్పుడు సీసీ కెమెరాలు బుక్ చే ఇప్పుడు రో- ఇద్దరు ఐడెంటిఫై అయిందా?
ఇద్దరు పర్సన్స్ మనకి వచ్చింది సార్, ఒక ఫుటేజ్ వచ్చింది.
ఆ.
దాన్ని ఇంకా వేరే ముందు హైవే మీద వాటి చెక్ చేస్తున్నాం సార్.
ఆ.
బైక్ మీద వచ్చినట్టుగా తెలుస్తుంది సార్.
తీసుకొని తొక్కండి, తొక్కి దొంగ నా కొడుకులను ఇమీడియట్గా రికవర్ చేయండి.
సార్ చేస్తాం
ఎక్కడ కూడా ఇప్పుడు కాలనీలలో కూడా మీరు సీసీ కెమెరాలు అది చేయండి.
కాలనీలో కూడా పెట్టిస్తాం.
ఆ?
ఇంకా ఇంకా కూడా కెమెరాలు పెట్టియాలి.
సార్, మన అన్న మన సంజీరావు సార్ వాళ్ళ ఇంటికాడ కూడా కెమెరాలు మంచిగా ఐడెంటిఫై అవుతాయి.
అన్నీ చెక్ చేస్తాం సార్, మొత్తం టౌన్ అంతా చెక్ చేస్తాం
ఇదే రోడ్ పోతా,
సంజీవరావు ఇంటికాడ కూడా చేయాలి.
ఈ రూట్లో ఐడెంటిఫై అవుతుంది సార్.
సార్.
ఈ రూట్లో పోతాయి.
కొద్దిగా ఏదన్నా దొంగలు.
నేను, మా పిల్లలు నలుగురే ఉన్నారు సార్.
మీ అత్త, మీ అమ్మ గిట్లా ఏమైనా ఎవరు ఉన్నారు? మీరే ఇద్దరు ఉంటారు.
తల్లి.
ఓకే, ఇద్దరే ఉంటారా? మీ ఇద్దరు.